విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి శని మీ 11వ ఇంట్లో ఉంటాడు. మే 18న రాహువు 10వ ఇంట్లోకి మారడం వల్ల ఉద్యోగం మరియు ప్రజాజీవితంపై ప్రభావం ఉంటుంది. మే వరకు గురువు ఆత్మవిశ్వాసం కలిగస్తాడు. మే 14న గురువు రెండవ ఇంట్లోకి రావడం వల్ల సంపద మరియు కుటుంబ జీవితం మెరుగుపడతాయి. సంవత్సరం చివరలో గురువు ప్రభావం వల్ల సంబంధాలలో మార్పులు ఉంటాయి. ఈ సంవత్సరం ఉద్యోగంలో చాలా ముఖ్యం. విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి స్నేహితులు మరియు సహోద్యోగుల సహాయంతో అభివృద్ధి ఉంటుంది. మే 18న రాహువు 10వ ఇంట్లోకి వస్తాడు. ఆకస్మిక అవకాశాలుంటాయి, కానీ జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో సమస్యలు రావచ్చు. మే 14న గురువు రెండవ ఇంట్లోకి వస్తాడు. కొత్త ఉద్యోగావకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కోరుకున్న ఉద్యోగం లేదా పదోన్నతి లభిస్తుంది. ప్రభుత్వ గుర్తింపు పొందే అవకాశం ఇంటికి దూరంగా పనిచేయాల్సి రావచ్చు.
ఉంది.
ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. డబ్బు బాగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. తెలివిగా పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయి. విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి ఊహించని లాభాలు వస్తాయి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం అందుతుంది. మే 14న గురువు రెండవ ఇంట్లోకి వచ్చాక ఆదాయం పెరుగుతుంది. ఇల్లు, బంగారం లేదా వాహనం కొనడానికి ఇది మంచి సమయం. స్థిరాస్తులలో పెట్టుబడి లాభదాయకం. ద్వితీయార్థంలో వచ్చిన ఆదాయాన్ని పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించండి. వ్యాపారంలో తొందరపడకండి. అనవసర ఖర్చులు తగ్గించండి. ఈ సంవత్సరం కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఉంటుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశముంది. విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం.
మేలో
శుభకార్యాలు జరుగుతాయి. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. మే 18 తర్వాత తల్లి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. సమాజంలో మంచి పేరు వస్తుంది. ఈ సంవత్సరం ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉంటుంది. విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి మంచి ఆరోగ్యముంటుంది.
అయితే
ప్రారంభంలో కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశముంది. సరైన ఆహారం తీసుకోండి. మేలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి పెరిగే అవకాశముంది, కాబట్టి విశ్రాంతి తీసుకోండి. ధ్యానం మరియు వ్యాయామం చేయండి. వ్యాపారం చేసేవారికి ఇది మంచి సంవత్సరం. విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి వ్యాపారంపై శ్రద్ధగా ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనుకూల సమయం.
మేలో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మే చివర్లో పోటీ పెరిగే అవకాశముంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కస్టమర్లతో మంచి సంబంధాలు ఏర్పరచుకోండి. కళ లేదా స్వయం ఉపాధి ద్వారా జీవించే వారికి కూడా ఇది మంచి సంవత్సరం. ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మేలో జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కొత్త అవకాశాలు వస్తాయి. అయితే మే తర్వాత చదువు విషయంలో ఒత్తిడి పెరిగే అవకాశం మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి.
ఉంది.
ఈ సంవత్సరం మే నుంచి కేతుగోచారం 4వ ఇంటిలో, రాహుగోచారం 10వ ఇంటిలో ఉంటుంది కాబట్టి రాహు, కేతువులకు పరిహారాలు చేయాల్సి ఉంటుంది. రాహు పూజ లేదా స్తోత్ర పారాయణం చేయటం, దుర్గా పూజ చేయటం వల్ల రాహువు యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి. కేతు పూజ లేదా స్తోత్ర పారాయణం చేయటం వల్ల కేతువు యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి.